నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గత ఏడాది కాలంగా భైంసా ప్రాంతంలోని మీ సేవా సెంటర్లో జోరుగా సాగిన ఆన్లైన్ బెట్టింగ్ వ్యాపారానికి చెక్ పెట్టి సుమారుగా కోటిన్నర విలువ గల ఆస్తుల స్వాధీనం చేసుకున్న నిర్మల్ పోలీసులు. ప్రెస్ మీట్లో పూర్తి వివరాలు వెల్లడించిన నిర్మల్ జిల్లా SP doctor Janaki Sharmila IPS.
Recently purchased.
Recently, 24,
Maximum property అంతా.
What are these?
Voter ID card.
ఓహో, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్. మీకు అందరికీ తెలుసు, గత సంవత్సరాల కాలంగా మనం నిర్మల్ పోలీస్ వచ్చేసి బెట్టింగ్ చేసే వారి మీద చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం. డిఫరెంట్ కేసెస్ పెట్టడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మనం అప్పటికప్పుడు ఏదో కేసు చేసి తర్వాత దాన్ని వదిలేయడం కాకుండా ఒక కేసు దర్యాప్తు మొదలుపెట్టినప్పుడు దాన్ని లోతుల్లోకి వెళ్ళి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అదంతా చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా this case is registered 6 months back అయింది. 6 months back అయింది. అందులో A1 arrest చేసాము, ఇర్ఫాన్ అనేసి అతను భైంసాకు సంబంధించిన ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అతను అరెస్ట్ చేసాము. అందులో ఈ షేక్ అజం అనే అతను, సయ్యద్ అజం అనే అతను దీంట్లో ముఖ్యంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నాడు. అట్లాగే చాలా మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. మ్యూల్ అకౌంట్స్ అంటే ఏంటంటే వీళ్ళు డబ్బులు వేసుకోవడానికి, డ్రా చేయడానికి వాళ్ళ అకౌంట్స్ వాడతారు అనమాట. కొంతమందికి పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి నీకు నెలకు ఎంతో కొంత ఇస్తాను, నీ అకౌంట్ నేను వాడుకుంటాను అనేసి అవన్నీ కూడా వాళ్ళు ఆధార్ కార్డ్స్ అవన్నీ అక్కడ పెట్టడం జరిగింది. వాటితోటి ఇతనే అకౌంట్స్ క్రియేట్ చేస్తాడు, వాళ్ళ అకౌంట్స్ ఇతను వాడుకుంటాడు, వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళ అకౌంట్స్లో చాలా లక్షల కొద్ది ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి, కానీ వాళ్ళకి తెలియదు. రీసెంట్గా మనకి ఎట్లా తెలిసిందంటే ఒక అబ్బాయి వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అతనికి ఒక నోటీస్ ఇచ్చారు, నీకు ఇంత ప్రాపర్టీ ఉంది, నువ్వు డబ్బులు కట్టాలి అనేసి. అతను చాలా పూర్ ఆ బాబు. అయితే అతను వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అసలు నాకు సంబంధం లేదు, ఆ ప్రాపర్టీ ఏంటో కూడా నాకు తెలియదు, నాకు ఇట్లా అయింది అనేసి.
తెలిసినప్పుడు మన ASP Avinash Kumar, Bhainsa ASP Avinash Kumar IPS తను ఈ బృందానికి నేతృత్వం వహించారు. దీనికి మొత్తం టోటల్ డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తే తెలియంది ఏంటంటే అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మందికి తెలియకుండా అతను వాళ్ళ పేరున ప్రాపర్టీస్ కడుతున్నాడు, ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తున్నాడు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫేక్ ఫైల్ చేస్తున్నాడు. ఇతని యాక్టివిటీస్ అన్ని కూడా మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొస్తాము. నిన్న ఈవినింగ్ మనకి ఖచ్చితంగా తెలిసిన సమాచారం బట్టి మన భైంసా ఏఎస్పి అవినాష్ కుమార్, తర్వాత భైంసా సిఐ గోపీనాథ్, ఇంకా మిగిలిన టీం వీళ్ళందరూ కలిసి ఈ ఆజాం ఇంటి మీద దాడి చేసి అక్కడికి మనకి స్పాట్లో దొరికినవి ఇవన్నీ. ఇంకా బ్యాంక్ అకౌంట్ కానీ లాకర్స్ కానీ ఏమీ మనం చూడలేదు. సో దాంట్లో ఇంకా 15 lakhs వరకు క్యాష్, తర్వాత ఈ గోల్డ్, ఈ property worth of market worth 1 crore అంటే ఇంకా ఎక్కువ ఉంటుంది ప్రైవేట్. సో ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక యాప్, ఏం యాప్ అది, allpanels.com అనే ఒక యాప్లో వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. దీనికి ఇతనికి అన్ని జిల్లాల్లో వీళ్ళకి ఉన్నారు ఏజెంట్స్, జగిత్యాల నుంచి ఉన్నారు, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్. సో వీళ్ళందరి మీద కూడా దృష్టి పెట్టాము. ఎవరైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారో వాళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరిస్తాము. వీళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది. మళ్ళా చాలా సివియర్ కేసెస్ పెడతాము, చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బెట్టింగ్ జోలికి వెళ్లకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల చాలా మంది జీవితాలు నాశనం అవుతున్నాయి, చాలా మంది అప్పుల పాలయ్యి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఏదైతే ఉందో అది ఒక వ్యసనం లాంటిది. దీనికి ఒకసారి అడిక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ బయటికి రాలేకపోతున్నారు. కాబట్టి నేను ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాను, ఎవరైనా సరే ఇట్లా ఈ బెట్టింగ్కి సంబంధించి అతని ద్వారా మోసపోయిన వాళ్ళు ఉంటే ముందుకు వస్తే మేము వాళ్ళ మీద ఏం కేసులు పెట్టామో వాళ్ళని సాక్షులుగా తీసుకుంటాము. ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేయాలని కోరుకుంటున్నాను. అలా వచ్చి కంప్లైంట్ చేసిన కంప్లైంట్స్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు మన దగ్గర. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటే మనం ఈరోజు ఇంత పెద్దగా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ కేసు చాలా చక్కగా డిటెక్ట్ చేసిన ఏఎస్పి భైంసా అవినాష్ కుమార్ని నేను స్పెషల్గా కంగ్రాచులేట్ చేస్తున్నాను. అండ్ సిఐ గోపి, ఇతర అధికారులు ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you. బెట్టింగ్లకి, పేకాట్లకి, ఇట్లాంటి వ్యసనాలకి నిర్మల్లో తావులేదు. మేము చాలా గట్టిగా చేస్తున్నాము. లాస్ట్ 6 months నుంచి చాలా కేసులు రిజిస్టర్ చేసాము, చాలా మందిని అరెస్ట్ చేసాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇట్లాంటి నిర్మల్లో నడవవు.